IB Express News కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా కేంద్రంలో యోగా భవన ప్రాంగణం బైపాస్ రోడ్డు సంగారెడ్డి నందు ఆత్మీయ సంస్మరణ సభ కీర్తిశేషులు ఆర్ సత్యనారాయణ గారు ఎక్స్ ఎమ్మెల్సీ తెలంగాణ ఉద్యమకారుడు నీ మధుర జ్ఞాపకాలను గుర్తు చేసుకుంటూ తెలంగాణ ఉద్యమకారుల ప్రజా సంఘాల జర్నలిస్టులు మరియు బంధుమిత్రులు ఆధ్వర్యంలో ఆత్మీయ సంస్మరణ సభ ఘనంగా నిర్వహించిన కుటుంబ సభ్యులు. ఈ కార్యక్రమానికి ముఖ్యాతిథిగా ఎమ్మెల్సీ కోదండరాం, ప్రజా సంఘాల నాయకులు, మీడియా మిత్రులు, తెలంగాణ ఉద్యమకారులు తదితరులు అధిక సంఖ్యలో పాల్గొని కీర్తిశేషులు అయిన ఆర్ సత్యనారాయణకు జోహార్లు పలికారు.
బయట పెట్టి దీన్ని జయప్రదం చేద్దామని తెలియజేస్తూ మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నా. Over to Raju.
పరిచయం చేసిన తర్వాత నాకు యోగా చేయాలని ఉంది, ఎట్లా అన్నారు. మేము యోగా చేయడానికి మీ ఇంటికి వస్తాం సార్, మీ ఇంట్లోనే యోగా క్లాసు స్టార్ట్ చేస్తామని చెప్పేసి సారు ఒక ఫ్లోర్ మొత్తం మా యోగా సొసైటీతో నడిపించేసి దాదాపు 1.5 సంవత్సరాలు వాళ్ళ ఇంట్లోనే యోగా చేసినాం. ఆ తర్వాత సారు హాస్పిటల్కి వెళ్ళి వచ్చిన తర్వాత ఇక మనకు ఆరోగ్యం బాగుండాలన్నట్టయితే ఆహారం మీద ప్రత్యేక శ్రద్ధ చూపించేవాళ్ళు సార్. దానికోసం అని చెప్పేసి ఆర్గానిక్ ఫుడ్ ఎక్కడ దొరుకుతుంది అనే ఉద్దేశంతో మేము రకరకాలుగా నార్సింగి అనే పాపన్నపేట మండలంలో నార్సింగి లోపల జిన్నబాలు అనేటువంటి వ్యక్తి దగ్గరికి వెళ్ళేసేసి ఆర్గానిక్ ఫుడ్ ఎట్లా పండిస్తుందని చెప్పేసి ఆ రైస్ని తీసుకొచ్చి ఇక్కడ అందరికి డిస్ట్రిబ్యూట్ చేయించండి సార్. అంటే కాస్ట్ తోటే అయినా సరే మంచి ఆహారం అందించాలనేటువంటి ఒక సంకల్పం సార్కు ఉండేది. ఇంకా యోగా సొసైటీ ఎక్కడ ఇక్కడ కాదు, దీనికి పర్మనెంట్ ఒక బిల్డింగ్ ఉండాలి అని చెప్పేసి సంగారెడ్డి యోగా సొసైటీ అని ఒక ట్రస్ట్ సొసైటీని ఏర్పాటు చేసి దానికి ఎగ్జిక్యూటివ్ బాడీని పెట్టేసి దానికి ఒక అకౌంట్. సత్యనారాయణ సార్ మనసు లోపల ఇంకొక మాట గిట్ల ఉండేది, ఆయనలో ఉండేది. అప్పుడప్పుడు చర్చించేది సార్, సేవ్ మంజీరా అనేటువంటి ఒక సొసైటీని మనం స్థాపించి
కంటిన్యూ చేయి, కంటిన్యూ చేయి. హలో బాబా, ఆయన అయిపోయినాక ఆరాధన చేసి దీపారాధన చేస్తాం.
ఆరోగ్యం బాగున్నట్టయితే అందరం హాయిగా జీవించే 7 గంటల వరకు సంగారెడ్డి పరిసర ప్రాంతంలో ఉచిత యోగా శిక్షణ శిబిరాన్ని ఏర్పాటు చేయాలనేటువంటి కలను సాకారం చేయడం జరిగింది. అంతేకాకుండా ఫంక్షన్ అయినట్టయితే అందరికీ అందుబాటులో వస్తుంది అనేటువంటి ఆయన ఆశయం మాకు చాలా బాధను కలిగించేటువంటి అంశం అది.
ఇప్పుడు సార్.
మన జేఏసీ ఉద్యమాన్ని నడిపిన కోదండరామ్ సార్ గారు మన మధ్యలో ఉన్నారు. వారితో కూడా.
అశోక్ సార్ అంతేనా? ఒకటేనా? Right, right, okay. అట్లయితే ఉంది మనం.
సార్ ఒక్కసారి కోదండరామ్ సార్ ఇటు చూడండి.
ఒక్క నిమిషం,
వీరన్న.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
కూల్.
జోహార్ సత్యనారాయణ గారికి, జోహార్ ఎక్స్ఎమ్మెల్సీ సత్యనారాయణ గారికి, తెలంగాణ ఉద్యమకారులు ఆర్ సత్యనారాయణ గారికి.
కొనసాగిద్దాం సత్యనారాయణ సార్ ఆశయాలను, కొనసాగిద్దాం సత్యనారాయణ సార్ ఆశయాలను.
అమర్ హై సత్యన్న. ఓం శాంతి. జోహార్ జోహార్. మల్లికార్జున రెడ్డి అన్న వచ్చిండు కదా?
ఉండు, ఉండు.
ఓకే. విష్ణు గారు, యాదగిరి గారు, వీళ్ళందరూ కూడా వచ్చారు, లోకల్ జర్నలిస్టులు కూడా. పివి రావు గారు ముందే వచ్చారు ఒక గంట ముందు. ఓకే.
జర్నలిజంలో కొత్త పార్టీలో ఉమ్మడి మెదక్ జిల్లాలో ఈ తుది అంకం తెలంగాణకి అడుగులు నేర్పిన.
से संबंधित और संगारेड्डी के सेकुलर हजरात, खासकर हमारे खुसूसी मेहमान कोदंडराम साहब, अशोक कुमार साहब और सारे पार्टिसिपेंट, सलाम नमस्ते। आर सत्यनारायण साहब का जाना हमारे लिए बड़ा सदमा है, हमारे लिए बड़ा नुकसान है। समाज के बारे में वो ज़्यादा सोचते थे कि समाज में कैसे तब्दीली लाएं, कैसा बेहतर बनाएं, मुस्लिम समाज में भी कैसा चेंज लाने की ज़रूरत है, मशवरे करते थे। और मुझे ये सौभाग्य मिला, मुझे मौका मिला कि आर सत्यनारायण साहब ने एक प्लान बनाया कि लोगों को पानी पिलाया जाए गर्मा में। तो अल्हम्दुलिल्लाह हमने ये 5 साल ये सर्विस दी और संगारेड्डी के 3 मुकामात पे हर साल पाबंदी से 1.5-2 महीने पानी पिलाते थे हम लोग, सत्यनारायण साहब के कंट्रीब्यूशन से आगे छोड़ते थे। तो बहरहाल एक बेहतरीन इंसान, सेकुलर इंसान, इंसानियत दोस्त इंसान, और उनकी वजह से हम लोग जेएसी में आए।
ప్లాన్ చేసుకుని బయలుదేరే సమయానికి పోయిండనే దుర్వార్త కూడా మాకు అందింది. సత్యనారాయణ గారు ఈ ప్రాంత ఒక ప్రజాస్వామిక దృష్టికోణానికి ప్రతీకగా నిలబడ్డాడు. ఆకాంక్షల వ్యక్తీకరణకు ఆయన కళాన్ని ఉపయోగించాడు. వారు నాకు జర్నలిస్ట్గానే పరిచయం. మేము విద్యావంతుల వేదికగా పనిచేస్తూ ఉన్నాం. విద్యావంతుల వేదికగా పనిచేస్తున్నటువంటి కాలంలో అప్పుడు ఆయన పరిచయమై ఈ ప్రాంత సమస్యల గురించి తాను రాసిన, తాను చేసిన కృషిని వివరించటమే కాక సమాచారాన్ని అందజేసింది. తెలంగాణ కోసం పనిచేస్తే ఇక్కడ ఏమేమి సమస్యలు లేవనెత్తవలసి ఉంటుంది. అందులో భాగమే ఇక్కడి ఇరిగేషన్ సమస్యలు, నీటి సమస్యలు, ఈ ప్రాంత ప్రజల నీటి గోస చాలా లోతుగా వివరించి ఆయన రాసిన వ్యాసాల గురించి పుస్తకంగా తీసుకురావాలి, మీరు ఆలస్యం చేయకండి, అవసరము అని. అప్పుడు వచ్చిన పుస్తకమే నీటి గోస. ఆ నీటి గోస మంచి వ్యాసాల సంపుటి. అదొకటే కాదు, అట్లాంటివి ఇంకా చాలా తెచ్చి ఉండవలసింది. అట్లాగే పటాన్చెరు కాలుష్య సమస్య గురించి కూడా చాలా వ్యాసాలు రాసిండు. దాని విషయం కూడా ఎవరికి తోచిన పద్ధతుల్లో వాళ్ళమందరం ఆయనకు సహకరించాం. చాలా జిల్లాల్లో విద్యావంతుల వేదిక సభ్యులందరూ ఆయనకు పరిచయం చేయటమే కాదు, వాళ్ళందరూ కూడా ఆయన గెలుపు కోసం చాలా తీవ్రంగా ప్రయత్నం చేశారు. గెలిచి వచ్చిండు సునాయాసంగా, పెద్దగా డబ్బులు అవసరం రాలేదు. ఇవాళటి మాదిరిగా ఆ రోజు ఇంకా ఈ గ్రాడ్యుయేట్ కాన్స్టిట్యుయెన్సీ ఓట్లు అనేవి ఒక చైతన్యాన్ని ప్రదర్శించడానికి వాటిని ఓటర్లు ఉపయోగించుకోవటం ఒకందుకు అది ఆయన గెలుపుకు సునాయాసం అయిపోయింది. ఆ వాతావరణంలో గెలిచి మరి కొంతకాలం ఉంటాడు ఎమ్మెల్సీగా, 6 ఏళ్ళు ఉంటాడు అనుకున్నాం. కానీ ఈ మధ్యలోనే తెలంగాణ కోసం రాజీనామా చేయాలని 2008లో రాజీనామా చేయాలంటే ఆయన మళ్ళీ రాజీనామా చేశారు. రాజీనామా చేసిన తర్వాత కూడా మళ్ళీ ఆయనకు పోటీకి అవకాశం ఇచ్చిండ్రు. కానీ ఆయన ఏదో కారణం చేత వద్దనుకున్నాడు. వద్దని తెలంగాణ ఉద్యమంలో మరింత క్రియాశీలకంగా పనిచేయటం ప్రారంభించింది. ఇది ఈ కృషి అందరికీ తెలిసినటువంటిది. ఇంకా అక్కడి నుంచి ఆయన ఎన్నడూ కూడా ఏ కార్యక్రమం జరిగినా దాంట్లో భాగంగా ఉన్నాడు. అట్లా విద్యార్థి జీవితం నుంచి ప్రారంభమై ఒక సామాజిక చైతన్యాన్ని పెంపొందించుకున్న ఆర్ సత్యనారాయణ గారు జర్నలిస్ట్గా దానికి వ్యక్తీకరణ ఇచ్చింది.
తాను మళ్ళీ సామాజిక కార్యక్రమాల్లోకి మళ్ళీ అడుగుపెట్టిన సందర్భంలో ఆ అవగాహనతో రాజకీయాల్లో కూడా క్రియాశీలకంగా, తెలంగాణ ఉద్యమంలో కూడా క్రియాశీలకంగా పనిచేసి ఈ ప్రాంత ఉద్యమాలన్నింటికీ కూడా వెన్నుదన్నుగా నిలబడ్డారు. ఇప్పుడిప్పుడే మళ్ళీ ఏం చేద్దామని ఆయన ప్రణాళికలు వేసుకుంటున్న సమయం, ఇంకా ఒక పాత్ర ఎట్లా పోషించాలి, మనం ఏం చేయగలం ఇప్పుడున్న పరిస్థితుల్లో అని ఆలోచించుకుంటున్న సమయం, పాపం ఆయన ఈ అనారోగ్యం అనేది ఆయనను మింగేసింది. ఇవాళ అందరికి కూడా ఆయన స్మృతులు మిగుల్చుకోవాలనే ఆలోచన అందరిలో ఉంది. ఒక విగ్రహం పెడదామా, ఆయన పేరు దేనికైనా పెట్టి ఒక పబ్లిక్ స్థలానికి శాశ్వతంగా నిలిచే ప్రయత్నం చేద్దామా, ఆయన మీద సావనీరు తెద్దామా అనే రకరకాల ప్రతిపాదనలు వస్తున్నాయి. ఇందులో ఒకటి జరగచ్చు, ఇంకొకటి లేదు అనేది ఏం లేదు, అన్నీ చేయవచ్చు ఏకకాలంలో. తప్పకుండా వాటి నిర్వహణ కోసము ఒక ప్రయత్నం జరిగితే నా వంతు సహకారం కూడా ఉంటుందని సందర్భంగా తెలియజేస్తున్నా. ఈ మూడు కృషి ఇవి ఒక రూపం దాలుస్తాయని, ఈ మూడు కూడా రూపం దాల్చటం మాత్రమే కాదు, అవి అతి త్వరలో పూర్తి అయితాయని చెప్పి నేను ఆశపడుతున్నా. అట్లా జరగాలని కూడా గట్టిగా నేను కూడా కోరుకుంటూ ఉన్నా. మీ మాదిరిగానే ఆయన కుటుంబం కూడా మరి దుఃఖం నుంచి నిలదొక్కునేటువంటి శక్తిని పొందాలి. వారి భార్య కానీ కొడుకు కానీ ఆ శక్తిని పొంది ధైర్యంగా నిలబడి వారు కూడా ఆయన బాటలో ముందుకు సాగుతారని చెప్పి అందరం కూడా తలా ఒక చెయ్యి వేసి చేయూతనిచ్చి నిలబెట్టడానికి ప్రయత్నం చేయాలి. నా వంతు సహకారం ఉంటుందని హామీ ఇస్తాను ఈ సందర్భంగా. మీరందరూ కూడా కలిసి ఈ రకంగా ఆయనకి ఇష్టమైన ప్రాంతంలో, ఆయన నిర్మాణానికి కృషి చేసిన ఈ ప్రాంతంలోనే ఆయన సంస్మరణ జరగాలని ఇవాళ ఇక్కడ మీటింగ్ పెట్టినందుకు అందరినీ కూడా నేను అభినందిస్తూ, సత్యనారాయణ వేసిన తొవ్వ మనం వదిలిపెట్టకూడదు. జర్నలిస్ట్గా సామాజిక హితం కోరి పరిశోధనాత్మక వ్యాసాలు రాసిండు, సామాజిక కార్యకర్తగా ఈ ప్రాంత సమస్యలను లేవనెత్తే ప్రయత్నం చేసిండు. ఆ బాట మనం కొనసాగించాలని, ఆశయాలను కొనసాగించాలని మీ అందరినీ ఈ సందర్భంగా కోరుతూ నా వంతు కృషి నేను కూడా చేస్తానని హామీ ఇస్తూ వారికి నివాళులు అర్పిస్తున్నా. జోహార్ ఆర్ సత్యనారాయణ గారు.
కూర్చున్నారు. వీళ్ళే మూల స్తంభాలు వీటన్నిటికీ కూడా. వాళ్ళకి కూడా మంచి జరగాలని కోరుకుంటూ ఈ ఫోటో సెషన్ జరిగేలోగా రాజుగారు ఇక్కడ జరగడానికి కారణం ఏంటో చెప్పండి.
కీర్తిశేషులు మాజీ ఎమ్మెల్సీ ఆర్ సత్యనారాయణ గారికి శ్రద్ధాంజలి ఘటిస్తూ, ఈరోజు నాకు అన్నగారికి ఉన్నటువంటి అనుబంధం సుమారు 1989 నుంచి.